హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JVV garden ALL. ఈరోజు మనము మళ్ళీ గార్డెన్లోకి వచ్చేసామండి. లాస్ట్ టైం కొన్ని ఫర్టిలైజర్స్ చేశాను కదా, మీకు చూపించాను కదా, బనానా పీల్స్ ఫర్టిలైజరు, బెల్లం. ఈరోజు బనానా పీల్ ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఇద్దామండి. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, మొక్కలకి బాగా బూస్టింగ్ అండ్ ఎనర్జీ ఇచ్చే డ్రింక్స్ మనం ఎలా తాగుతామో వాటికి కూడా అలా ఇవ్వాలి కదా. ఈరోజు మనం అది ఇచ్చేద్దాం. ఇదిగోండి, మనం ఆ రోజు కలిపి పెట్టుకున్నాం కదా లాస్ట్ వీడియోలో, అరటిపండు బెల్లము పర్మనెంట్ అయ్యి బాగా బాగుందండి, బాగా పర్మనెంట్ అయింది. ఇది మొక్కలకి ఇచ్చుకుందాం ఈరోజు మనం. బకెట్ వాటర్ తీసుకున్నాను కదా, బకెట్ వాటర్కి వచ్చేసి అంటే ఒక గరిటె అనుకోండి, నాకు తెలుసు కాబట్టి క్వాంటిటీ నేను తీసుకుంటున్నాను, మీరైతే ఒక గరిటె తీసుకోండి. బాగా కలిసిపోతుందండి, ఏముండదు అసలు. చూసుకోండి ఇలా వాటర్లో. మీకు సరిపోలేదు ఇంకొంచెం ఎక్కువ ఇచ్చుకోవాలి అని అనుకుంటే ఇచ్చుకోవచ్చండి, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. నాకైతే సరిపోతుంది, నేను తీసుకున్న క్వాంటిటీ అయితే నాకు సరిపోతుంది, నాకు తెలుసు. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ ఇచ్చుకోవచ్చు, ఎక్కువైతే మొక్కలకి ఏమో అవుతుందేమో అని అనుకునే టెన్షన్ అవసరం లేదండి. ఎక్కువ ఏమి ఇచ్చుకున్నా పర్వాలేదు, తక్కువ ఇచ్చుకున్నా పర్వాలేదు, ఎంత ఇచ్చినా ఇదేం కాదండి. దీంట్లో మనకి కెమికల్ ఏం లేదు కాబట్టి మనం ఎంత ఇచ్చుకున్నా ఏం కాదు. ఇదిగోండి, ఇది పనస మొక్క అండి, గ్రాఫ్టెడ్ పనస. కొంచెం దీనికి మనం మట్టి వేసుకోవాలి. 2 మొగ్గలు చొప్పున ఇచ్చుకుంటే సరిపోతుందండి. చూడండి, మట్టి నేను ఇలా తీస్తున్నాను కదా, ఇప్పుడే ఇచ్చాను మీ ముందు వాటర్. ఇలా తీస్తుంటే ఇలా వాటర్ ఇలా వచ్చేసేయాలి. జస్ట్ ఇప్పుడే వాటర్ వేసినా కూడా మట్టి అనేది అలా గుల్లగా ఉండాలండి. కరివేపాకు మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత గ్రీనరీగా. మొక్క దగ్గరకు వస్తేనే చాలు కమ్మటి వాసన వస్తుంది కరివేపాకు. సపోటా అండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్.
ఇదిగోండి ఈ మొక్క. ఈ మొక్క మీలో ఎవరికైనా తెలుసుందండి? ఇది పాండవ బత్తి అని అంటారండి. దీని లీవ్స్ వచ్చేసి మొక్కమల్లి క్లాత్ లాగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, ఒక మెత్తటి బట్టలాగా. ఇది దీపం వెలిగించవచ్చండి దేవుడి దగ్గర. నూనె లేకుండా ఓన్లీ ఒత్తి వెయ్యకుండా ఆకే ఒత్తిలాగా వెలుగుతుంది అనమాట. నూనెలో ఒత్తి బదులు ఈ ఆకు వేసామనుకోండి, దేవునికి పెట్టి ఒత్తిలాగా వెలుగుతుందన్నమాట. రామాఫలం అండి, మొగ్గలు వేసింది. ఎంత నిలబడుతుందో ఏమో పోత. చాలా అయింది మొక్క పెట్టి, రావట్లేదు అనుకున్నాను. తిట్టాను మొన్ననే, అసలు ఈ చెట్టు కాయట్లేదు అనేసి కోపం వచ్చినట్టుంది. పూతొచ్చింది బాగా ఫుల్గా. నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.